జగనన్న శుద్ధ వెధవా అని చెప్పిన పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదే ఐదేళ్లలో అని మొరిగిన పవన్ కళ్యాణ్ కుక్క ఇప్పుడు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టింది? లేదు. ఆడపిల్లలందరికీ అండగా ఉంటా అన్నాడు. ఏమైంది? నంద్యాలలో మూడో క్లాస్ అమ్మాయిని ఎనిమిదో తరగతి అబ్బాయిలు మానభంగం చేసి చంపేస్తే దిక్కుమొక్కు లేదు. దాని గురించి జర్నలిస్టులు అడిగితే పవన్ కళ్యాణ్ సార్ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. The law and checking is the prospect the police department ఇది సాంబారు అంటున్నాడు. వాడి పిండా కూడా ఏం కాదు. నంద్యాలలో థర్డ్ క్లాస్ అమ్మాయిని పాడు చేస్తే ఆ పాడు చేసిన అబ్బాయి వాళ్ళ ఫాదర్ వచ్చి ఛాలెంజ్ చేశాడు, మీకు దమ్ముంటే శవం ఎక్కడుందో వెతుక్కోండి, దొరకదు అని. ఆ పాప తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్ గారైతే న్యాయం జరుగుతుంది, ఆయనే మమ్మల్ని ఆదుకోవాలి అని నెత్తినోరు బాదుకున్నాడు. అలా నెత్తినోరు బాదుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ జర్నలిస్టులు అడిగితే ఇంగ్లీష్లో మాట్లాడిండు. ఆ ఇంగ్లీష్ ఏందో పవన్ కళ్యాణ్ తప్ప ఎవరికి అర్థం కాదు. వినుకొండలో రోడ్డు మీద మటన్ కొట్టినట్టు కొట్టాడు, మర్డర్ చేశాడు ఒకడు. మర్డర్ చేసిన తర్వాత వాళ్ళ బంధువులకు కూడా వార్నింగ్ ఇచ్చాడు, నెక్స్ట్ వీక్ నిన్ను లేపేస్తా, నెక్స్ట్ వీక్ నిన్ను లేపేస్తా, టీడీపీ సింహం రా నేను అని కూడా చెప్పాడు. టీడీపీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యేతో బర్త్డేలో కేక్ కూడా తిన్నాడు వాడు. ఇది రౌడీజం కాదా? సరే, బాబాయిని లేపేసి జగన్ ముఖ్యమంత్రి అయ్యాడు అనుకుందాం. మరి మామకు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జయమాలినా, సిల్క్ స్మితనా? మొత్తం రౌడీజము, కుళ్ళు అని పవన్ కళ్యాణ్ అన్నాడు. మరి ఉదయ్ కిరణ్ని ఎదగనీయకుండా చేసింది ఎవరు? ఇవన్నీ వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు ఏపీలో జరుగుతున్న ఘోరాలన్నీ జగన్ గవర్నమెంట్లో కనుక జరిగితే పవన్ కళ్యాణ్ ఊర కుక్క అరిచినట్టుగా అరిచేవాడు గొంతు చించుకొని. ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు అన్నాడు. మరి ఈడెన్ని ప్రెస్ మీట్లు పెట్టాడు? పరదాల వెనుక దాక్కున్నది ఈడే. జగన్ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇప్పించాడు, ఇంటి దగ్గరికి వచ్చి రేషన్ ఇప్పించాడు. ఈ నా కొడుకులు ఇవన్నీ తీసేపించి అన్న క్యాంటీన్లో పెట్టారు. అన్న క్యాంటీన్లో ఏమేమి జరుగుతుంది అన్నది ఒక వీడియో చేశాను, ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.